అవును.
సో మీరు చెప్పండి, hemasri అసలు ఎక్కడ పుట్టింది?
బెంగుళూరులో.
బెంగళూరు.
యాహ్!
కన్నడ అమ్మాయా?
యెస్.
బట్ చూడ్డానికి తెలుగు అమ్మాయి, మాట కూడా ప్యూర్ తెలుగు అమ్మాయిలా ఉంది.
కన్నడ అమ్మాయి. <laughs> యాహ్! ఇక్కడికొచ్చి నేర్చుకున్నాను తెలుగు. Yeah!
Nice nice.
హ్మ్.
ఏంటి hemasri ఫ్యామిలీ గురించి చెప్పండి.
I'm from Bengaluru. నా ఫుల్ నేమ్ hemasri ఎస్ఎం. అమ్మ, నాన్న బెంగుళూరులోనే ఉంటారు. Father is a business man. అమ్మ వచ్చి house wife and I have one brother. అన్నయ్య కూడా ఉన్నారు.
ఓకే, Brother ఏం చేస్తుంటారు?
Yeah! He is studying MBA now.
MBA.
Yeah!
And me education qualification ఏంటి?
I have completed my degree in correspondence. So, ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చాను కదా! సో, డిగ్రీతో కంప్లీట్ చేశాను. సో, ముందుకి ఎంబీఏ చేయాలంటే కూడా 2 ప్రాజెక్ట్స్. సో, అక్కడితో ఆపాను. So, I'm into industry only ఇప్పుడు.
oh,
అది కాకుండా I'm planning to take a fashion designing. Fashion డిజైనింగ్‌లో course చేసి లైక్ my own boutique అలాంటి బిజినెస్‌లో ముందు వెళ్దామని నా మైండ్ సెట్ ఉంది నెక్స్ట్.
సో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద కూడా మంచి Grip ఉంది.
Yeah! Yeah! Very much.
Right. So as an heroine అంటే ఇప్పుడు మీరు యాక్ట్రెస్ కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటే ముందు ముందు ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా లైక్ అంటే మీ డ్రెస్సెస్ మీరే డిజైన్ చేసుకుంటారేమో.
Yeah! Yeah! Obviously.
Already ఇప్పటికి స్టార్ట్ చేసేసారా మీరు డిజైన్ చేసుకోవడం?
స్టార్ట్ చేయలేదు. But I like designing.
You like designing.
నాకు Yeah! Costume design ఇక్కడ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి కాబట్టి తప్పదు. బట్ బయట వసుంధర కాకుండా hemasri అంటే I'm very different from character. చాలా మోడర్న్‌గా ఉంటాను. I love to design కొత్త కొత్త వెరైటీస్ ఆఫ్ కాస్ట్యూమ్స్ ట్రై చేయాలని చాలా మైండ్‌లో ఉంది నాకు. I have వన్ డ్రీమ్ లైక్ ఇప్పుడు అవార్డ్ ఫంక్షన్స్‌కి అందరికీ ఆర్టిస్ట్‌కి they design కదా!
చాలా ఇష్టం మీకు.
అలా నాకు డిజైన్ చేయాలని ఉంది. సో, హోప్ నెక్స్ట్ ఇండస్ట్రీ కాకుండా బిజినెస్ ఏమైనా ట్రై చేయాలంటే నా మైండ్‌లో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఉంది.
బట్ ఆల్టర్నేట్ ఆప్షన్ మాత్రం చాలా స్మార్ట్గా పెట్టుకున్నారు పక్కన.
అవునవును. డెఫినెట్‌లీ ఉండాలి కదా!
So sweet, so sweet.
yeah!
So పాపే నా జీవన జ్యోతి సీరియల్లో మీ క్యారెక్టర్ మేము ఆల్రెడీ చూసున్నాము. లైక్ అంటే బెంగళూరు నుంచి వచ్చినప్పటికీ కూడా తెలుగు చాలా వండర్ఫుల్గా మాట్లాడుతున్నారు. అట్ the same time తెలుగులో కూడా చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు. అండ్ వసుంధర సీరియల్లో క్యారెక్టర్ మెయిన్ లీడ్ కాబట్టి మీరు వసుంధరతో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా డిఫికల్ట్గా అనిపిస్తుందా?
డిఫికల్ట్‌గా లేదు. డిఫికల్ట్ ఏమి అనిపించట్లేదు. బట్ క్యారెక్టర్ ఛాలెంజింగ్‌గా ఉంది. నేను వసుంధర అనే గెటప్స్ చూసేసరికి I thought మళ్ళీ సేమా? మళ్ళీ ఇన్నోసెంట్, వెరీ ఇన్నోసెంట్, అన్నిటికీ ఏడవడం అండ్ నెక్స్ట్ ఓవర్‌కమ్ చేయకుండా అమ్మాయి దాన్నే ప్రొలాంగ్ చేసి వెయిట్ చేస్తూనే ఉంటుందా అని అనుకున్నాను.
ఏడుపు.
But no, Vasundhara is very strong. ఎవరిని సహా సజెషన్ లేకుండా she is trying to take her stand అనేది నాకు చాలా నచ్చింది దీంట్లో.
హెల్ప్. ఓకే. అంటే జనరల్గా పాజిటివ్‌గా ఇక్కడ ఈ సీరియల్‌లో వచ్చేసేసి నాకు మీ క్యారెక్టర్ తెలిసింది ఏంటంటే కంప్లీట్‌గా హెల్పింగ్ నేచర్ అని చెప్పేసేసి.
యాహ్! అవును.
బట్ ఆ హెల్పింగ్ నేచర్ కూడా మీకు నెగెటివ్‌గా స్ప్రెడ్ అవుతుంది. I mean అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు దాన్ని నెగెటివ్‌గా స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్.
లైక్ అంటే నెగటివిటీ అనేది not only in personal and personal life, professional life ఎక్కడైనా గానీ నెగటివిటీ అనేది ఎక్కడైనా ఉంటుంది. బేసిక్‌గా ప్రొఫెషనల్ లైఫ్‌లో ఈ సీరియల్‌లో నెగటివిటీ చూస్తున్నారు. బట్ పర్సనల్ లైఫ్‌లో కూడా నెగటివిటీ అనేది ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఆబ్వియస్‌లీ చేస్తాము. అందరి లైఫ్‌లో నెగటివిటీ అన్నది ఉండాలి.
హ్మ్.
ఉంటది కూడా.
హ్మ్.
మనం ఏం చెయ్యకపోయినా, చేస్తే కూడా five fingers are not same కదా!
హ్మ్.
ఎవ్రీవన్ మేము మంచిది చేస్తే కూడా నెగెటివ్ దాంట్లో కూడా చూస్తారు. I have seen negative కూడా లైఫ్‌లో.
You have seen. And tell me about the serial, Vasundhara serial. So casting అంతా ఎలా అనిపిస్తూ ఉంది? లైక్ అంటే almost serial first and second schedules అంతా పూర్తయిపోయాయి కదా!
ఆ! హ్మ్. హ్మ్.
సో ఎలా అనిపిస్తూ ఉంది మీకు కాస్టింగ్‌తో?
కాస్టింగ్‌తో యాక్చువల్లీ నేను ఇంకొక సీరియల్ టేకప్ చేయాలని నా మైండ్‌లో ఉండేది కాదు.
హ్మ్.
సో, ఎవ్రీవన్ వేర్ లైక్ లేదు ట్రై చేయి, ట్రై చేయి అని. నేను ఛాలెంజింగ్‌గా తీసుకోవాలి. గెటప్ సేమే ఉంది. Compared to that serial getup సేమే ఉంది. But character is obviously different.
హ్మ్.
Casting కూడా చాలా మంచిగానే జరిగింది. I went look test ఇచ్చాను, వచ్చాను. Within 1 week okay, you are selected, shooting start అని చెప్పారు.
హ్మ్.
యాహ్! ఛాలెంజింగ్‌గా ఉంది. I'm waiting next ఇంకా ఎలా ఉంటుంది? అమ్మాయి ఎలా డిఫికల్టీస్‌ని ఔట్‌కమ్ చేస్తది అని వెయిట్ చేస్తున్నాను.
హ్మ్. <chuckles> నైస్. అండ్ ఛాలెంజింగ్స్ అన్నారు కాబట్టి ఇక్కడ మిమ్మల్ని ఇంకొక విషయం అడుగుతాను నేను. లైక్ అంటే ఇప్పుడు 2 రోల్స్ మీరు ఆల్రెడీ ప్లే చేస్తూ ఉన్నారు. ఏ రోల్ మీకు డిఫికల్ట్ అని అనిపిస్తది? లైక్ అంటే ఛాలెంజింగ్‌గా తీసుకుంటే?
ఇది కొంచెం this Vasundhara.
Vasundhara రోలా? Compare to that role.
Compare to that దాంట్లో ఏంటంటే కంప్లీట్ ఏడుపు.
హ్మ్.
స్ట్రాంగ్‌గా కూడా ఉంది. బట్ not రెగ్యులర్‌గా స్ట్రాంగ్‌గా రాదు అమ్మాయి.
హ్మ్.
ఏదైనా అయినా షీల్ సాఫ్ట్‌గానే డీల్ చేయడానికి ట్రై చేస్తది.
హ్మ్.
ఎందుకంటే that is connected to mother.
హ్మ్.
అమ్మకి కనెక్ట్ అయింది కాబట్టి అలా ఉంది. ఇది ఏంటంటే నా ఆపోజిట్‌లో ఒక అబ్బాయి ఉన్నాడు.
హ్మ్.
సో, ఆ అబ్బాయిని నేను ఎలా ఓవర్‌కమ్ చేస్తాను అనేదే మొత్తం ఆయన చాలా రూడ్‌గా ఉన్నాడు. నేను ఎలా ట్రై చేస్తాను? I mean he'll come and handle చేసేదే ఆ అమ్మాయిని వేరే విధంగా హ్యాండిల్ చేస్తారు. సో, దాన్ని నేను ఎంత స్మార్ట్‌గా నేను దాని నుంచి బయటకొస్తాను అనేదే. యాహ్! కోపం కొంచెం కోపంలో నేను ఎలా కనిపిస్తానో ఫ్రేమ్ మీద అని నేను చూసుకోలేదు. బట్ ఇక్కడ యాహ్! బాగుంది. కొంచెం డిఫికల్ట్ యాక్చువల్లీ ఇది.
యెస్. మేము గూడా ఇందాక ఫోటో షూట్ చూసినప్పుడు ఆ డిఫరెంట్ యాంగిల్స్‌లో ఆ ఫోటోస్ లైక్ అంటే ఆ కోపం, బాధ, భయం అన్నీ కలిపి ఎక్స్‌ప్రెస్ చేయడం.
యాహ్! యాహ్!
నిజంగానే వెరీ ఎక్సైటెడ్ టు వాచ్ అన్నమాట. లైక్ అంటే ఎలా ఉండబోతుంది? ఏంటి? అని చెప్పేసి. బేసిక్‌గా సౌత్ అంటే ఆఫ్‌కోర్స్ ఎక్కడైనా గానీ సీరియల్స్ అనేసరికి ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది ఎవరికైనా గానీ.
అవును. అవును. యాహ్!
మూవీస్ అంటే అందరూ వెళ్ళలేరు. బట్ సీరియల్ అనేసరికి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చొని చూసేది కాబట్టి చాలా ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు.
యాహ్!
లైక్ మీ ఫ్యామిలీలో ఎలా ఉంటుంది సీరియల్స్ గురించి?
చాలా హ్యాపీగానే ఫీల్ అవుతారు. Serial or cinema anything, but frame మీద నేను రోజు కనిపిస్తాను కాబట్టి సీరియల్ వాళ్ళకి ఎక్కువ ఇష్టం. Because cinema అంటే జస్ట్ 1-3 అవర్స్లో చూసి వెళ్ళిపోతారు. ఇక్కడ అయితే రోజు మా అమ్మాయి టీవీలో వస్తుంది, రోజు మేము చూడొచ్చు అని they are very supportive నాకు.
ఓకే, బేసిక్ గా ఏంటంటే కన్నడ అమ్మాయి కదా మీరు, not only in Telugu serials, Kannada serials కూడా చేయాలి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారా? Because అది మీ మదర్ టంగ్ కదా, సో ప్రయారిటీ ఎక్కువ అక్కడేమన్నా ఉంటుందా అని చెప్పేసి.
అవును. పేరెంట్స్ గా వాళ్ళకి నేను కన్నడలోనే చేయాలి అని ఉంది. కన్నడలో చేశాను, సెకండ్ లీడ్ చేశాను, మెయిన్ లీడ్ గా చేయలేదు. బట్ మెయిన్ లీడ్ గా ఇప్పుడు ఆఫర్స్ వస్తుంది, బట్ నేను కంప్లీట్ గా 2 ప్రాజెక్ట్ టైఅప్ అయిపోయాను, అవ్వట్లేదు. But they are like one project you just చెయ్యండి, కన్నడలో చేస్తే మంచిది. But they are very happy. నన్ను మా మమ్మీ ఎప్పుడు ఇంత ట్రెడిషనల్గా ఇంట్లో అసలు చూడరు.
బేసిక్ గా మీరు ఇంత ట్రెడిషనల్ కాదా?
No, I'm not at all this much traditional. మా బెంగళూరు అమ్మాయిల్స్ ఎలా ఉంటారు మోడర్న్గా, నేను పుట్టింది పెరిగింది మొత్తం బెంగళూరులోనే. They are like morning లేవగానే పూజ చేస్తాను సీరియల్లో, లైక్ అన్ని వంటలు
మార్నింగ్ లేవగానే పూజ చేస్తాను అంటే రియల్ లైఫ్ లోనేమో అనుకుంటున్నా, సీరియల్లోనా? కొంచెం అంత గ్యాప్ ఇచ్చి చెప్తే ఎలాగా?
సీరియల్లో లైక్ వంట చేస్తాను, అన్ని పని వచ్చు, అమ్మాయి పూజ చేస్తుంది, అందరికీ హెల్ప్ చేసేది. లైక్ కూర్చొని నువ్వే చేస్తాను. నేను అప్పుడు చెప్తాను రియల్ లైఫ్లో అయితే చెయ్యను, ఇప్పుడే చూసుకోండి టీవీలో. అండ్ సిమిలర్ ఆ సీరియల్ ఈ సీరియల్ రెండులో కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంది కదా, so they are like yeah nice.
రేపు పొద్దున పెళ్ళైన తర్వాత వచ్చే అబ్బాయి ఎవ్రీడే పూజ చేయాలి, ఎవ్రీడే ఇంతే ట్రెడిషనల్ ఉండాలి అంటే అప్పుడు ఏం చేస్తారు?
నో వే, అంటే ఉంటాము బట్ not this much. ఇంతగా down to earth అయ్యి అన్ని క్లీన్ చేయడం అన్నీ చేయడం నో. నాకు కొంచెం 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 చేయొచ్చు, not this much, కష్టం అవుతుంది.
అండ్ నాకు యాక్చువల్గా సీరియల్ అనేసరికి ఇక్కడ ఒక పార్ట్ జరుగుతుంది అండ్ మున్నార్లో ఒక పార్ట్ జరుగుతుంది కదా. సో మున్నార్లో వచ్చేసేసి మీరు మెయిన్ యాక్చువల్గా అక్కడ నుంచే స్టార్ట్ అయినట్లు కదా సీరియల్, ఎందుకంటే టీ ఎస్టేట్ ఓనర్ వల్ల, I mean owner దగ్గర వర్క్ చేసే వర్కర్ వాళ్ళ డాటర్ మీరు.
Daughter, yes.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.